నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. కాంగ్రెస్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి తెలంగాణకి ఒరిగిందేం లేదు. తెలంగాణలో అసలు ఎలాంటి సౌలభ్యాలు రాలేదు. తెలంగాణకి సంబంధించిన ఏదైతే 6 హామీలు ఇచ్చారో గ్యారంటీలు అనేసి, సో అవి కూడా నెరవేరలేదు అనేసి బీజేపీ అండ్ ఇటు సైడు బీఆర్ఎస్ దుమ్మెత్తిపోస్తున్నాయి. నిజంగానే కాంగ్రెస్ ఈసారి ఏదైతే మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయో తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, లేకపోతే ఇటు హైదరాబాద్లో జరగబోయే ghmc elections కావచ్చు, సో అందులో ఎలా ఉండబోతుంది పరిస్థితి అండ్ కాంగ్రెస్ ఇచ్చిన హామీలేంది, బీజేపీ వాళ్ళు వీళ్ళపై చేస్తున్న విమర్శలేంది అన్నది మనం ఒకసారి తెలుసుకుందాం. కాంగ్రెస్ పాలనలో మార్పు రాలేదు అండ్ తెలంగాణ వాళ్ళ బతుకులు మారలేదు అనేసి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. చెప్పాలి అంటే కాంగ్రెస్ని తెలంగాణ ప్రజలు ఎక్కువగా నమ్మరు.
ఈ మాటలు
అదేదో అంటే బీఆర్ఎస్ అండ్ బీజేపీ ఇద్దరి మధ్యలో పొట్లాటలో కాంగ్రెస్ గెలుచుకొని వచ్చింది, ఇది మనోళ్ళు గట్టిగా నమ్ముతున్నారు.
మాత్రం తెలంగాణ మాత్రం
అంతేగాని ఇక్కడ కాంగ్రెస్ చేసింది ఏమీ లేదు అనేసి స్పష్టంగా మనకు కనిపిస్తుంది. కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అనేసి రేవంత్ రెడ్డి సార్ ఎప్పుడైతే బయానా ఇచ్చిండ్రో, రేవంత్ రెడ్డి అనేసి కాకుండా రేవంత్ దీన్ అనేసి కూడా పిలవచ్చు అనేసి ఎలా అయితే మోకారిల్లిండో అది చూసిన తర్వాత నిజంగానే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్కి మళ్ళీ ఓట్లు వేస్తే మళ్ళీ నిజాం సర్కార్ రావడం ఖాయం అనేసి చాలామంది అనుకుంటున్నారు.
తనని రేవంత్ ఇక్కడ
నిజాం సర్కార్ అనేసి నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే కాంగ్రెస్కి ఇప్పుడు జాన్ జిగ్రీ దోస్త్ వచ్చేసి ఈ ఎంఐఎం అన్నమాట. ఈ ఎంఐఎం చేసిన అరాచకాలు మామూలు కాదు. ఈ ఎంఐఎం టీడీపీ హయాంలో టీడీపీతోని దోస్తానాలో ఉంది, హయాంలో బీఆర్ఎస్తోని దోస్తానా ఉంది.
టీఆర్ఎస్
టీడీపీ ఎప్పుడైతే ఓవైసీ గారి వీపుని చింతపండు చేసిండ్రో ఆ తర్వాత టీడీపీ దిక్కు కూడా పోలేదు ఈ ఓవైసీ సోదరులు ఇద్దరు కూడా. పెద్ద ఓవైసీ గారికి ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. ఇప్పటికైనా మొత్తుకుంటాడు, టీడీపీ జమానాలో నా వీపు చింతపండు అయింది, నా తలకు ఇన్ని గాయాలైనాయి అనేసి ఇవన్నీ మాట్లాడుతూనే ఉంటారు.
అలా అలా
టీడీపీ చేయి వదిలేసుకున్న ఈ ఎంఐఎం పార్టీ ఆ తర్వాత బీఆర్ఎస్తోని కాంగ్రెస్తోని జతకట్టడం జరిగిందన్నమాట. కాంగ్రెస్తోని బాగానే ఉంది, ఇక్కడి మైనార్టీ ఓట్లు అటు కాంగ్రెస్కి పడుతున్నాయి కదా, అంత బాగానే ఉంది అనుకున్న టైంలోనే ఈ చిన్న ఓవైసీ ఆయన గమ్మున ఉండకుండా నిర్మల్కి పోయి ఆడ మొత్తుకొని వచ్చిండు.
అక్కడ
10 నిమిషాలు టైం ఇస్తే యావత్ హిందువుల్ని, భారతదేశంలో ఉన్న యావత్ హిందువుల్ని చంపేస్తాము అనేసి డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ఆయన మాట్లాడడం జరిగింది. సో దీనికి తగ్గట్టు సమాధానము అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన్ని జైల్లో తోయించిండ్రు అనమాట. సో జైల్లో ఆయన తోయించడం అయితే జరిగింది. కరుణ్ సాగర్ లాంటి అడ్వకేట్స్ కూడా ముందుకొచ్చారు అండ్ ఈయన పైన కేసు నమోదవ్వడము, ఈ చిన్న వయసు హైదరాబాద్ నుంచి నిర్మల్, నిర్మల్ నుంచి ఆదిలాబాద్, ఇలా జైలు చుట్టూ తిరగడము, కోర్టు చుట్టూ తిరగడము ఇదంతా జరిగిందన్నమాట.
కాకపోతే వెనక ఆ తర్వాత
అంటే మా పైన కూడా కాంగ్రెస్ సర్కార్ ఇలాంటి జులుం చేస్తుందా అనేసి పక్కన పెట్టేసిన ఘనత ఈ ఎంఐఎం వాళ్ళది.
కాంగ్రెస్
మళ్ళీ అలాంటి కాంగ్రెస్ దగ్గరకే ఈయన గులాంగిరి చేయడానికి పోయిండన్నమాట ఈ పెద్ద ఓవైసీ, చిన్న ఓవైసీ. ఆ తర్వాత బీఆర్ఎస్ వచ్చింది. బీఆర్ఎస్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఇక బీఆర్ఎస్ కూడా తన దగ్గర ఉన్న హిందూ ఓటర్లను కాదనేసుకుని ముస్లిం ఓటర్లతో వాళ్ళతో సఖ్యత పెంచుకొని ఇంకా గంగా జమున తేజీబ్ అంటే ఇదే అనేటట్టు అని మాట్లాడడం జరిగిందనమాట. గంగా హిందువులదే, జమున హిందువులదే, కానీ వాళ్ళది మాత్రం అసలు ఇందులో ఏం రాలేదు. ఒకటి దట్టి మాత్రం పకడ్బందీగా కట్టుకొని వీళ్ళు ఎలక్షన్స్ కానివ్వండి లేకపోతే ఇంకెక్కడైనా కానివ్వండి బయటకు వచ్చేసేటోళ్ళు అనమాట.
ఒకటి
సో ఇదంతా మనకు తెలిసిందే. ఆ తర్వాత బీఆర్ఎస్ ఇక్కడ పప్పులు ఉడకవు, టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిన తర్వాత ఓడిపోబోతుంది అనేసి ఆయనకు ముందస్తు కొన్ని లెక్కలు ఉంటాయన్నమాట.
బీఆర్ఎస్
ప్రతి ఒక్కరికి ఇంటెలిజెన్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఎంఐఎంకి వచ్చేసింది. ఆ తర్వాత అప్పటిదాకా చేతులు కట్టుకొని చట్టా పట్టాలు తిరిగిన ఎంఐఎం అండ్ బీఆర్ఎస్, ఎంఐఎం ఏమో ఈ బీఆర్ఎస్ చేతులు వదిలేసి మళ్ళీ ఇటు కాంగ్రెస్ సంకన చేరిందన్నమాట.
మళ్ళా
సో అలా కాంగ్రెస్కి సపోర్ట్ చేసి ఈ మైనార్టీస్కి సంబంధించిన ఓట్లు ఏవైతే ఉంటాయో కాంగ్రెస్కి పరోక్షంగా ప్రత్యక్షంగా పడాలి అనేసి వీళ్ళ దగ్గర నుంచి వాయిస్లు రావడము, ఆ తర్వాత ఈ రేవంత్ రెడ్డి గారితో పాటు వీళ్ళు కలిసి నడవడం ఇదంతా జరిగిందన్నమాట. అందుకే మళ్ళీ నిజాం సర్కారు రాకూడదు అంటే వీళ్ళని మాత్రం మనము ఓడగొట్టడం చాలా అవసరం అనేసి ghmc ఎలక్షన్స్ లేకపోతే తెలంగాణలో జరుగుతున్న ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ని ఓడించకపోతే రేపటి రోజు మన దేవాలయాల చుట్టుపక్కన ఉన్న భూములు కూడా ఇటు ఈద్గాలకైనా లేకపోతే మదర్సాలకైనా లేకపోతే వీళ్ళ మసీద్లకైనా లేకపోతే వీళ్ళ ఖబరస్థాన్లకైనా లేకపోతే చర్చిలకైనా ఇలా అప్పడంగా ఇచ్చేస్తారన్నమాట ఈ కాంగ్రెస్ వాళ్ళు.
మనం కాంగ్రెస్
ఎందుకంటే కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అని ముందే చెప్పిండు. ఒక్కసారి ఈ నివేదిక చూద్దాం. హిందూ వ్యతిరేక కాంగ్రెస్ ఎందుకు అంటే కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అన్నట్టుగా ఎంఐఎంతో చేతులు కలిపి హిందువులపై అరాచక పాలన నడుపుతూ గత రెండేళ్లలో అంటే ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత రెండేళ్లలో వందల ఆలయాలపైన దాడులు జరిగినా స్పందించని కాంగ్రెస్. మొట్టమొదటగా ఈ కాంగ్రెస్ హయాంలో వచ్చిన తర్వాత దాడి ఎక్కడ జరిగింది? ఈ ఓల్డ్ సిటీకి సంబంధించిన శాస్త్రీపురము, ఓల్డ్ సిటీకి సంబంధించిన ఏవైతే ఈ ముస్లిం ఇలాకాలు ఉన్నాయో అప్పటి వరకు అక్కడ హిందువులు ఎవరైతే ఉండేవాళ్ళో సో హిందువులందరూ అక్కడ మైనార్టీస్ అయిపోయి ఆ తర్వాత ఏవైతే ఆలయాలు అక్కడ మిగిలిపోయి ఉన్నాయో ఆ ఆలయాల్ని రక్షించుకునే బాధ్యత ఎవరిది ఉంటుంది? స్థానికంగా మిగిలిన కొంతమంది హిందువులది. అండ్ వీళ్ళు తమను తాము ఈ ఓవైసీ పార్టీలు ఏం చెప్తారు, సెక్యులర్ పార్టీ అనేసి చెప్పుకొని వస్తారు కదా. సో అలాంటి పార్టీలకు సంబంధించిన మనుషులకు, అలాంటి కార్పొరేటర్లకు, అలాంటి ఎమ్మెల్యేలకు వస్తుందన్నమాట. మన ఏరియాల్లో మిగిలిపోయిన మందిరాలు ఉన్నాయి, వాటిని మనము చక్కగా చూసుకోవాలి. చూసుకుంటేనే సెక్యులరిజం అన్నది నిలబడుతుంది. ఎవరైతే హిందువులు అక్కడ హిందూ దేవీ దేవతల్ని అలానే విడిచిపెట్టేసి పారిపోయినరో సో అలాంటి ఆలయాలకు అభద్రత కలిగించకుండా, అలాంటి ఆలయాలపైన ఎవరు అటాక్స్ చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాజుగా ఆ ఏరియాకు సంబంధించిన కార్పొరేటర్గా అయినా ఆ ఏరియాకు సంబంధించిన ఎమ్మెల్యేగా అయినా నా చేతిలో ఉంది అనేసి ఆలోచించాల్సిన బాధ్యత ఎంఐఎంది. కానీ ఏం జరిగింది? ఎంఐఎంకి సంబంధించిన కార్యకర్త అక్కడ ఓల్డ్ సిటీలోని భూలక్ష్మి అమ్మవారి పైన ఆ అమ్మవారి విగ్రహాలు ఏవైతే ఉంటాయో వాటిని బండలతో మోది ఆ విగ్రహాల్ని ఖండితం చేసిండనమాట.
అక్కడ నిజంగా ఆ ఏరియా
అక్కడ ధర్నాలు, రాస్తారోకోలు ఎన్ని జరిగినా కూడా ఆ తర్వాత పోలీసులు వచ్చి దాన్ని సద్దు మనిగించి వెళ్ళిపోయినరు. ఆ తర్వాత వేరే విగ్రహాలు తెచ్చి అక్కడ పెట్టడం జరిగిందనమాట. సరే, అక్కడితో ఆగిందా అంటే ఆ తర్వాత ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో మళ్ళీ అమ్మవారి పైన, ఆ తర్వాత దసరా టైంలోనే ముత్యాలమ్మ టెంపుల్ సికింద్రాబాద్లో సోలాపూర్ నుంచి వచ్చిన ఒక మదమెక్కిన తల పిచ్చెక్కిన ఈ మత పిచ్చిన కొడుకు ఒకడు సోలాపూర్ నుంచి వచ్చి ఇక్కడి హైదరాబాద్ సికింద్రాబాద్లోని అమ్మవారిని కాలుతో తన్నెండు.
సోలా
వాడిపైన ఎలాంటి యాక్షన్ జరిగింది? వాడిని కూడా పిచ్చోడనేసి ముద్ర వేసేసి వాడిని హాస్పిటల్ పంపించిండ్రు. ఆ తర్వాత సోలాపూర్ పంపించేసిండ్రు అన్నమాట. వాడి మీద ఎలాంటి కేసులు అయినా కూడా ఇప్పటికీ ఎవరికి తెలియదు అన్నమాట. ఇలా ఆలయాలపైన హైదరాబాద్లో దాడులు జరుగుతూనే ఉన్నాయి ఇప్పటికీ. మొన్నటి వరకు కూడా సఫీల్గూడలో జరిగిన ఇన్సిడెంట్ కావచ్చు, లేకపోతే ఇటు ఈసీఎల్ సైడ్ జరిగిన ఇన్సిడెంట్ కావచ్చు, ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఆయనకు సంబంధించిన చేతుల్ని విరగొట్టడము కావచ్చు. కాంగ్రెస్, జాగ్రత్తగా వినండి, కాంగ్రెస్ ఎందుకంటే ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం కదా, ముస్లిమ్స్ అంటేనే ఖాన్స్.
లేకపోతే
సో ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత నుంచి ఇలాంటి ఆగడాలు చాలా ఎక్కువైపోయినాయి అన్నమాట. ఇకపోతే ఓవైసీ ఇలాకా నుంచి ఏదైనా వాళ్ళకి సంబంధించిన పండుగల టైంలో డీజేలు ఏమున్నా కూడా వాటికి ఎలాంటి పర్మిషన్ అక్కర్లేదు. వాళ్ళు ఈజీగా డీజేలు లేకపోతే పెద్ద పెద్ద బైక్ ర్యాలీలు ఇవన్నీ తీస్తూ ఈజీగా వెళ్ళిపోతారు. కానీ హిందువుల పండుగలు వస్తేనే డీజేలు తీయొద్దు, ర్యాలీలు తీయకూడదు, ర్యాలీలు ఫలానా ఏరియా నుంచి వెళ్ళకూడదు, ఫలానా ఏరియా నుంచి వెళ్తే మీ పైన కేసులు బనాయిస్తాము అనేసి హిందువుల్ని వాళ్ళపైన కేసులు బనాయిస్తామనేసి భయపెట్టించి మరి కాంగ్రెస్ ఇక్కడ అధికారాన్ని నిలుపుకుంటుంది. హిందువులకు భయభ్రాంతులకు గురి చేస్తూ ఇక్కడ వీళ్ళు మాత్రం హ్యాపీగా మైనార్టీ అపీజ్మెంట్ చేస్తున్నారన్నమాట. ఇవన్నీ మన కళ్ళకు కనిపిస్తూనే ఉన్నాయి. రోజు మనము ఇక్కడ వీడియోల్లో లేకపోతే న్యూస్లో చూస్తూనే ఉన్నాము. అయినా కూడా అపీజ్మెంట్ గురించి మాట్లాడాలంటే మనలో చాలామందికి భయం.
మైనార్టీ
750 ఎకరాల హిందూ భూములను వక్ఫ్కు అప్పగించి 20,000కు పైగా హిందూ కుటుంబాలను రోడ్డు మీద పడేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం హిందువుల అస్తిత్వంపైనే నేరుగా దాడి చేస్తుంది. ఎన్నో ఏళ్లుగా అక్కడ హిందువులు వాళ్ళ ఇళ్ళు కట్టుకొని కాలనీలు ఏర్పాటు చేసుకొని బతుకుతుంటే అదంతా వక్ఫ్కి అప్పనంగా ఇచ్చేసి మీరు రేపటి రోజు అక్కడి నుంచి ఖాళీ చేసేయాలి అనేసి ఇలా నోటీసులు అంటించేసి వాళ్ళు వెళ్ళిపోతున్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాలు కూడా తీసుకోలేకపోతుంది.
ఉప్పల్ ఇలాంటి
ఎందుకు అంటే minority vote banking, minority appeasement, minority appeasement, minority vote banking చేస్తేనే వీళ్ళకు ఓట్లు పడేవి. ఇలాంటివన్నీ జరగకూడదు అంటే ghmc and municipal ఎన్నికల్లో మన ఓటు కేవలం మన భారతదేశాన్ని, మన హిందువులు యూనిటీగా ఉండేటట్టు ఏదైనా పార్టీ ఉంటే ఆ పార్టీకి మాత్రమే వేయాలనేసి నేను ఇక్కడ ఈ వీడియో ముఖంగా చెప్తున్నాను. సరే, కాస్త ఈ భూముల గురించి లేకపోతే ఈ హిందూ ఆలయాల గురించి కాస్త పక్కన పెడదాం. విద్య గురించి, కాలేజెస్ గురించి, జాబ్స్ గురించి, వీటి గురించి కూడా మనం మాట్లాడుకుందాము. జాబ్స్ గురించి ఎన్ని హామీలు ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డి గారు, కానీ ఆ హామీలన్నీ ఏమైపోయినాయి?
ఎన్ని
ఆ హామీలన్నీ గాలికి కొట్టుకోపోయి అసలు నిజంగానే విద్యార్థులు రోడ్డెక్కి గళం విప్పి తమ గొంతెత్తి మాలేమైనాయి అనేసి రోడ్డెక్కినా కూడా వాళ్ళపైన లాఠీ చార్జీలు, బండి సంజయ్ గారు కావచ్చు, లేకపోతే వేరే పార్టీల వాళ్ళు కావచ్చు, వాళ్ళు వెళ్ళి అక్కడి స్టూడెంట్స్కి సపోర్ట్ చేసి ఆ తర్వాత జాబ్లు ఏమైపోయినాయి అనేసి అడిగితే వాళ్ళపైన కూడా కేసులు నమోదైనాయి అన్నమాట.
మా జాబ్
సో ఇలాంటి సర్కారు మన కాంగ్రెస్ సర్కారు అసలు ఏం చేసిందో ఒకసారి చూద్దాం. విద్యా వైద్య విధానాల్లో ఆ వ్యవస్థలు ఎలా ఉన్నాయంటే దవాఖానాల్లో 50% పైగా డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయినా కాంగ్రెస్ పట్టించుకోదు. ఎక్కడికైనా మనము గవర్నమెంట్ దవాఖానాలకు వెళ్తే కనీసం బెడ్ కనిపించట్లేదు మనకు. ఆ బెడ్లు ఉన్నా కూడా దానికి లంచాలు ఎవరికో ఒకరికి ఇవ్వాల్సిందే. ఇలాంటి పరిస్థితి తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. డాక్టర్ల భర్తీ కూడా సరిగ్గా జరగట్లేదు. ఇక రెండో పాయింట్, ఫుడ్ పాయిజన్. తెలంగాణలోని కొన్ని గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ జరిగింది. దానిపైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. దానిపైన కూడా జర్నలిస్టులు అడిగిన ఒక క్వశ్చన్ ఉంటే ఇలాంటివి చిన్న చిన్నవి జరుగుతుంటాయి, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేసి పక్కన పెట్టేసింది అన్నమాట మన కాంగ్రెస్ గవర్నమెంట్. మనం ఆలోచించుకోవాలి, మన పిల్లలే ఈ గురుకులాల్లో చదువుకునేది, మన ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే కావచ్చు, మన చుట్టాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానివ్వండి, అక్కడ ఉన్నా లేకున్నా దీని గురించి వాయిస్ రేస్ చేయాల్సిన అవసరం మనందరికీ ఉంది.
సో ఇలా
విద్యా వైద్య వ్యవస్థల్లో కాంగ్రెస్ పూర్తిగా ఫెయిల్ అయింది అనేసి ఈజీగా కనిపిస్తుంది.
కాంగ్రెస్
విద్య గురించి మాట్లాడాల్సి వస్తే జాబ్ క్యాలెండర్ అనేసి 2 లక్షల ఉద్యోగాలు అంటూ అధికారంలోకి వచ్చిన 2 ఏళ్లు గడిచినా కూడా ఉద్యోగాలు ఇవ్వలేకపోవడంలో నిరుద్యోగ రేటు 4.5% నుంచి 5.1%కి పెరిగింది.
పాయింట్ 4.
ఇందాక మాట్లాడినట్టు సో విద్యార్థులు తమ వాయిస్ని రేస్ చేస్తే వాళ్ళపైన లాఠీ చార్జీలు ఇవన్నీ సర్వసాధారణమైపోయినాయి. ఎక్కడైనా విద్యార్థులు రోడ్డెక్కుతున్నారు అంటే అక్కడ వాళ్ళపైన పోలీసుల జులుం అన్నది ఇక్కడ పెరిగింది. ఇదంతా మన కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలో జరుగుతుంది. ఇదంతా తమ గవర్నమెంట్ హయాంలోకి వస్తే నిరుద్యోగులకు 4,000, ప్రతి ఒక్కరికి 4,000 ఇస్తాము అనేసి చెప్పిన కాంగ్రెస్ సర్కార్ ఎక్కడ? ఏదో బస్సులు ఆడవాళ్ళ కోసం పెట్టేసి ఆడవాళ్ళందరినీ ఒకే దాంట్లో తోసేసి ఆ తర్వాత వాళ్ళ మధ్యలో వాళ్ళకే లొల్లేటట్టు చేసే కాంగ్రెస్ గవర్నమెంట్ని మనం చూస్తున్నాం. కానీ ఈ నిరుద్యోగుల కష్టాల్ని కూడా గుర్తించి వాళ్లకు 4,000 రూపాయలని అందిస్తాము అన్న కాంగ్రెస్ మాత్రం నాకు కనిపించలే. మీకు కనిపిస్తే కామెంట్ బాక్స్లో తెలపండి. అంతేకాకుండా ఫీజు రియంబర్స్మెంట్ అంటూ యువత స్వయం ఉపాధికి 1,00,000 రూపాయలు అందిస్తామన్న కాంగ్రెస్ కూడా నాకు కనిపించలేదు. మీకు మీ ఏరియాల్లో ఎక్కడైనా మీకు ఇలాంటివన్నీ కనిపిస్తే, మీకు ఎవరికైనా డబ్బులు వస్తే కనుక కామెంట్ బాక్స్లో తెలపండి, దాని గురించి కూడా మనం మాట్లాడదాం. కాకపోతే నాతో ఎవరైతే స్టూడెంట్స్ మాట్లాడినరో సో వాళ్ళు మాత్రం చెప్పిన దాన్నే నేను ఈరోజు మీ కళ్ళ ముందర పెడుతున్నా. నచ్చిన పార్టీకి మీరు ఓటు వేసే హక్కు మీకు ఉంటుంది. కానీ ఓటు వేసే ముందు కాంగ్రెస్ ఏం చేసింది, బీజేపీ ఏం చేయబోతుంది, లేకపోతే బీఆర్ఎస్ ఏం చేయబోతుంది అనేసి ఒక్కసారి ఆలోచించండి. అండ్ ఈ బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ రెండు దొందు దొందే అన్నమాట. ఎందుకంటే ఇటు ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి జంప్ అయినరు, సర్పంచ్లు రీసెంట్గా గెలిచిన వాళ్ళు కాంగ్రెస్లోకి జంప్ అయినరు.
అప్పటిదాకా హైదరాబాద్కి సంబంధించిన మేయర్గా నిలబడిన ఆ అక్క కాంగ్రెస్ ఇటు గెలిచిన తర్వాత కాంగ్రెస్లోకి జంప్ అయింది. అంటే ఇదర్ కమాల్ ఉదర్, ఉదర్ కమాల్ ఇదర్ అన్నది సర్వసాధారణం అనేసి మనకు అర్థమైపోతుంది. అండ్ ఇద్దరు కూడా ఎంఐఎంకి సంబంధించిన జాన్ జిగ్రీ దోస్తులే. సో ఇలాంటి వాళ్ళు అంటే Minority appeasement ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని కాస్త పక్కన పెట్టాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఈరోజు బంజారా హిల్స్లో చూసుకోవచ్చు, లేకపోతే యూసుఫ్గూడలో చూసుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా ఏరియాస్లో చూసుకోవచ్చు. సో ఏవైనా ల్యాండ్స్ ఖాళీగా కనిపిస్తుంటే అక్కడ మసీద్లో, దర్గాలో, లేకపోతే చిన్న చిన్న చిల్లాలో కట్టేసి దీన్ని ఈద్గాకి ఇచ్చేయాలి, మా ముస్లిం సమాజానికి ఈ ఏరియాని ఇచ్చేయాలి, ఈ గ్రౌండ్స్ని ఇచ్చేయాలి అనేసి ఇలాంటివి మాత్రం మనకు కనిపిస్తున్నాయి. కానీ ఎక్కడైనా అరే ఇది ప్రభుత్వ భూమి, ఇది ప్రభుత్వానికి మాత్రమే ఉండాలి అనేసి ఏ కాంగ్రెస్ నాయకుడైనా ఏ బీఆర్ఎస్ నాయకుడైనా మాట్లాడితే కామెంట్ బాక్స్లో తెలపండి. సో నిజాల్ని నిర్భయంగా చెప్పడం మాత్రమే నా పని. ఇక ఓటు ఎవరికి వేస్తారు అన్నది మీరు తెలుసుకోండి. భవిష్యత్ భారతదేశాన్ని గుర్తుపెట్టుకొని భాగ్యనగరము మళ్ళీ ఈ మైనార్టీ అపీజ్మెంట్కి బలి కాకుండా ఉండటానికి మీ ఓటుని సద్వినియోగం చేసుకోండి. జై హింద్, జై భారత్.